Welcome to S R Developers. అందరికీ నమస్కారం. 9 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ 9 ఎకరాల వ్యవసాయ భూమిని కంప్లీట్గా తోటలో డెవలప్ చేశారు. కొంతవరకు బత్తాయి తోట, కొంతవరకు కాయకూరకాయలు అండ్ తోట చుట్టూ కొబ్బరి చెట్లు, అక్కడక్కడ మామిడి చెట్లు అండ్ వేరే పండ్ల చెట్లు కూడా ఈ ప్రాపర్టీలో ఉన్నాయి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. ఏ పంటకైనా ఏ తోటకైనా అనుకూలమైన పొలం అండి. ఈ ప్రాపర్టీలో 2 బోర్లు ఉన్నాయి, ఒక బావి కూడా ఉంది. వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంటుంది అండ్ తోట కూడా చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎవరైనా ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ఈ ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీ ఏంటంటే డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుందండి, డామర్ రోడ్కే ఉంటుంది. Village to village BT roads ఉంటే చూడు, ఆ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ హైదరాబాద్ నుంచి 90 కిలోమీటర్ల దూరం, ORR outer ring road దగ్గర నుంచి 80 నుంచి 70 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్ ఈ RRR marking దగ్గర నుంచి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అలాగే నల్లగొండ టు దేవరకొండ హైవే ఉంటుంది కదా, ఆ హైవే నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే అంటే LB Nagar, Sagar ring road, Ibrahimpatnam, Yacharam mall అండి. సో మాల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. లేదు అలాగే స్ట్రైట్గా చింతపల్లి, చింతపల్లి తర్వాత మల్లేపల్లి వస్తుంది. మల్లేపల్లి దగ్గర నుంచి కూడా ఓ 10 కిలోమీటర్ల దూరంలో అయితే పోతే ఈ ప్రాపర్టీ అయితే వస్తుంది. అండ్ ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఫస్ట్ ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూసిన తర్వాత ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, ఇప్పుడు వీడియోలో ఏంటంటే ఏదైతే మంచి కనపడుతుందో దాన్ని చూసి మాత్రమే మీకు అప్రిషియేషన్ బాగా రావాలని చూపిస్తామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాపర్టీ నచ్చకపోవచ్చు, డైమెన్షన్ కరెక్ట్గా ఉండకపోవచ్చు, ప్రాపర్టీ లొకేషన్ కరెక్ట్గా ఉండకపోవచ్చు. సో దీనికి అవన్నీ ఉంటాయా ఉండవని నేను చెప్పను. మీరు చూసిన తర్వాత మీ మనసుకు నచ్చితే దాని తర్వాత మనం మాట్లాడవచ్చు. సో చూసిన తర్వాతనే ఈ ప్రాపర్టీకి ఎంత ప్రైస్ ఉందా, సో ఈ ప్రాపర్టీకి ఎంత ఉందా, సో ఈ ప్రాపర్టీ ఇంతకు వస్తుందా, అవన్నీ ఏది మాట్లాడకుండా డైరెక్ట్గా ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ చూసిన తర్వాత మీకు అన్ని విధాలుగా ఓకే, ప్రాపర్టీ పరంగా ఓకే, ప్రైస్ పరంగా ఓకే, డిస్టెన్స్ పరంగా ఓకే, అండ్ సో తోట కూడా బాగుంది, సో క్రాప్ వస్తుంది, అవన్నీ చూడండి. మేము చెప్పడం కన్నా మీరు చూస్తేనే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో దయచేసి ప్రాపర్టీ చూసిన తర్వాత డిసిషన్ తీసుకోండి. అండ్ అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ డీల్ చేస్తాం. తోటలు ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి, మామూలుగా ఓపెన్ ల్యాండ్ ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. సో 1 ఎకర్లో తోట కావాలన్నా 1 ఎకర్ తోటలు కూడా ఉన్నాయండి. రీసెంట్గా నేను 1 ఎకర్ మామిడి తోట కూడా వేశాను, ఆ వీడియో కూడా చేశాను. అది కూడా 50 లక్షలకి ఎకరం చొప్పున ఉంది. సో అది కూడా మీరు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 50 లక్షలకి ఎకరం అయితే చెప్తున్నారండి. 50 lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా మీరు మాట్లాడిన దాన్ని బట్టి కూడా తగ్గించుకోవచ్చు. ఇమీడియట్లీగా డబ్బులు కడదామంటే వాళ్ళు తగ్గుతారు, లేదు ఒక 4 months, 3 months, actually agriculture ప్రాపర్టీస్కి 3 months అయితే టైం ఇస్తారండి. 3 మంత్స్ కాకుండా 4 మంత్స్ తీసుకున్నాం అనుకోండి. సో ప్రాపర్టీ అంటే మనం మాట్లాడిన దాన్ని బట్టి ప్రైస్ అనేది తగ్గుతుందండి. సో ఇందులో మీరు మీరు మాట్లాడుకోవడం తప్ప వేరే వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు. సో డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చొని మీరు డైరెక్ట్గా డీల్ చేసుకోండి. అండ్ ఎవరైనా ప్రాపర్టీ కావాలనుకుంటే మాత్రం పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. అలాగే మేము ఈ ఒక్క హైవేలో కాకుండా శ్రీశైలం హైవే, విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఈ హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ కావాలన్నా మాకు ఒక కాల్ చేస్తే చాలు, మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపిస్తాం. అలాగే ఈ రెండు హైవేస్లలో, మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉంటే సేల్ చేయాలనుకున్నా మాకు కూడా చెప్పొచ్చు.